జై గోమాత! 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 జై గోమాత!
हत्या बंद करो।
बंद करो, बंद करो।
गो हत्या बंद करो।
गो हत्या गो हत्या गो हत्या भारत माता की भारत माता की सनातन धर्म की जय गौ माता।
बंद करो। बंद करो। बंद हो। जय। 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 जय जय गौ माता।
जय गौ माता।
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 జై గోమాత!
జై గోమాత!
జై గోమాత!
జై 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 జై గోమాత!
జై గోమాత! జై గోమాత!
జై గోమాత! జై గోమాత! జై గోమాత! జై గోమాత! జై బోలో భారత్ మాతా కీ జై! బోలో భారత్ మాతా కీ
జై గోమాత!
దమ్మ, దా, దా. ఓయ్, దా.
అది తల్లి ఆడ ఉంది అది.
జై గోమాత! జై గోమాత! జై.
అరే, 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 అరే. ఏం కాదు, 2 నిమిషాలు కూల్ అవుతుంది.
అంటే ఇక్కడ ఉన్నాయి కదా, తీసుకెళ్ళిన బయట తీసుకుంటలేదు.
దా దా దా, ఏం కాదు నాన్న, వచ్చేసినాం అందరం వచ్చేసినాం.
ఇటు తీసుకురండి ఇక.
అట్లా గోమూత్రం చల్లండి.
దా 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 దా, అక్కడికి రా రామా.
జై గోమాత, జై గోమాత.
నేను నువ్వు రోజు
వాటికి కూడా పెట్టకండి అమ్మా, ఏ ఆవుకు పెట్టకండి. అయ్యగారు దయచేసి ఆవులకు అరటిపండ్లు పెడితే కడుపులో చాలా ప్రాబ్లమ్స్ అవుతున్నాయి. అవి తినాల్సింది పచ్చగడ్డి, అది పెట్టియండి. బియ్యం అని ఉప్పులని పప్పులని పెడితే దాని కడుపు మొత్తం అది బాధపడుతుంది, అన్ని తింటది. మీరా దాన్ని చూసుకునేది? దయచేసి ఎవరు చూసుకుంటారో దేని పెట్టనీయకండి. పచ్చ గడ్డి పెట్టండి, హాయిగా తింటది. ఎండు గడ్డి పెట్టండి, తింటది. అరటి పండ్లు ఆపిల్లు గీపిల్లు కాదు అవి తినాల్సింది. ఆకుకూర కావాలంటే పాలకూర లాంటివి ఏమైనా
ఇట్లా ఇట్లా ఇట్లుంది, ఇట్లా పెట్టి ఇట్లా అందరం
హనుమంతుడు కూడా వస్తాడు.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, సనాతన ధర్మ కీ, సనాతన ధర్మ కీ.
జై గోమాత, జై గోమాత.
బండి. గోమాత.
కశ్మీర్ నుంచి కన్యాకుమారి పాదయాత్ర చేసుకుంటూ దాదాపు 78 రోజుల పైగా పాదయాత్ర నడిచి ఈరోజు ఇందల్వాయ్ అనే మండలానికి రావడం జరిగింది.
డిచ్పల్లి, డిచ్పల్లి.
సారీ, డిచ్పల్లి మండలానికి రావడం జరిగింది. ఇక్కడ కాశీ విశ్వేశ్వర స్వామివారి దేవాలయం కమిటీ సభ్యులందరూ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముందుగా మా మహిళా తల్లులు దాదాపు చాలా దూరం నుంచి హారతులు పట్టుకొని గోమాతను బతికించడానికి మేము సైతం అంటూ ఈ మహిళా తల్లులు అందరూ కూడా ఈ పాదయాత్రలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది స్వామి. మనందరి బాధ్యత, ఈ గోవు లేకపోతే సనాతన ధర్మమే లేదు కాబట్టి గోవును రక్షించుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉన్నది. దాదాపు 108 రోజుల ప్రయాణం, 4900 కిలోమీటర్లు పాదయాత్ర స్వామి. 14 రాష్ట్రాల్లో ఈ పాదయాత్ర. దయచేసి ఈ పాదయాత్ర ఉద్దేశం ఒకటే, అన్ని కులాల వారు అది పార్టీలతో సంబంధం లేకుండా మనందరం కలిసి మన ధర్మాన్ని, మన గోవును కాపాడాల్సిన బాధ్యత ఉంది. ఇంటి లోపనే కులం, బయటికి వస్తే మనమందరం మన ధర్మానికి పనిచేసే హైందవ వీరులం కావాలి, మనందరి బాధ్యత.
ప్రతి భారతీయుడు ఈ గోవును కాపాడుకున్నట్టయితే ఖచ్చితంగా ఆవు ఆడపిల్లను కాపాడాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. కాబట్టి అందుకే ఆవు లేకపోతే మన మనుగడ లేదు. ఆవు విశ్వానికి మాత. ఈరోజు ఈ భూమిపై ప్రత్యేకంగా ఆవుకు మనకున్న సంబంధం ఏముంటుంది, ఆవు లేకపోతే ఏమవుతుంది అనేది ఒక్క విషయం చెప్తాను స్వామి. మనమందరము ఈ భూమి మీద బతుకుతున్నాం. పంచభూతాల్లో ఒకటైన భూమి రసాయనకాలతో నిండిపోయింది. భూమి పూర్తిగా మనం ఇప్పటి నుంచి రామాయణ మహాభారత కాలం నుంచి ఈ భూమిపై వ్యవసాయం చేస్తున్నాం. మన పెద్దలు ఈ ఆహారం తిని 100 సంవత్సరాలు బతికారు. అందుకే చిన్న చిన్న పిల్లలకు క్యాన్సర్ వస్తుంది. ఈరోజు మహిళలకు ఎంతో మందికి బ్రెస్ట్ క్యాన్సర్ లాంటిది. మనందరం కూడా మనం సంపాదిస్తున్న డబ్బులో 30-40% ఈ రోగాలకు పెడుతున్నాం. ఆరోగ్యం లేని మనకి ఏది అవసరం లేదు. ఆరోగ్యం ఉంటేనే మీరు సంపాదించిన డబ్బులు తినాలన్నా మీ పిల్లలకైనా ఎవరికైనా ఆరోగ్యం కావాలి స్వామి. అది కేవలం ఆవు మూత్రం ఆవు పేడతోని ఏవైతే పంటలు పండుతాయో ఈ భూమిపై పడతాయో అప్పుడే ఈ భూమి సుభిక్షంగా ఉంటుంది. లేకపోతే రాబోయే 10 సంవత్సరాల తర్వాత ఈ భూమిపై ఎక్కడ పంటలు పండడానికి ఆమోదయోగంగా లేదు. విశ్వం మొత్తానికి అన్నం పెట్టిన తల్లి మన భారతదేశం. ఆ తల్లి దగ్గరనే పంటలు పండకపోతే, ఆ భూమిలోనే పంటలు పండకపోతే మనం విశ్వానికి ఎక్కడ అన్నం పెడతాం, మనం ఎక్కడ అన్నం తింటాం? కాబట్టి ఈ విశ్వమాతను మనం కాపాడాలి. గోవు విశ్వమాత. మొత్తం యావత్ ప్రపంచం బాగుండాలంటే ఈ గోవు ఉన్న రోజులే ఈ ప్రపంచం నడుస్తుంది. బోలో భారత్ మాతా కీ, గో మాతా కీ. ప్రత్యేకంగా మా నాగరాజ్ స్వామి, అదేవిధంగా గంగాధర్ స్వామి, దేవేందర్ స్వామి గారు, అదేవిధంగా ఇక్కడ అశోక్ జీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున నాకు పేర్లు తెలియకపోవచ్చు, కానీ మీ అందరు కూడా ఇక్కడికి వచ్చిన అందరూ కూడా మనసున్న మహారాజులు. ఎందుకంటే గోవును రక్షించాలి, ధర్మాన్ని రక్షించాలని చెప్పి మీరు అందరు రావడం మీ మహిళల తల్లులకు కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
దాని దారం దింపు, దారం దారం దింపు, నోట్లో దారం.
జై గోమాత.
జై జై గోమాత.
కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు ఈ గోవును రక్షించాలనే దృఢ సంకల్పంతో వారు తీసుకున్న నిర్ణయం చాలా మంచి నిర్ణయం.
నేను బాగా హైదరాబాద్
గోవులందరినీ రక్షించండి. ఎందుకంటే గోవు రక్షిస్తే అది పంచగవ్యాలన్నీ గోవుతోనే ఉంటాయి.
రంగానా దాన్ని బెల్లమాట పెట్టు, దానికి పెట్టు బెల్లం.
కాబట్టి ఆ గోవు యొక్క స్వామివారు చెప్పినట్టు మనం ఒక గోళం ఒక గోవు అన్న రక్షించాలి.
ఆ చిన్నదాన్ని.
ఎందుకంటే ఈ రోజుల్లో బాగా అంటే దానికి మేపటోళ్ళు లేక కట్టోళ్ళు అందరు తీసుకుపోయి
అక్కడ కొట్టు స్వామి, నువ్వు ఒక కొబ్బరికాయ కొట్టి ఆడగొట్టే ఇట్లా ఉంగి కొట్టు, కింద కూర్చొని కొట్టు, మెల్ల కొట్టు,
ఇవి ఏం చేస్తున్నారంటే ఖండనం చేస్తున్నారు. చాలా ఘోరమైన వాటి యొక్క మాంసం తింటున్నారు.
గట్టిగా కొట్టు.
దాన్ని మనం మార్పించాలంటే మనం ఈ గోవులను రక్షించాలా. వ్యవసాయదారులకు గిట్టుబాటు అయితే లేదని గోవులు అమ్మేస్తున్నారు. అది అమ్మకుండా మనం కాపాడి ఎంతో కొంత మనం గోవుకు సాయం చేస్తే మనం సాయం చేసుకున్నట్టు.
సార్ మాకు అయింది కదా.
ఈ గోవు అనేది 33 కోట్ల దేవతలు ఒక గోవు దగ్గరనే ఉంటాయి. ఒక గురువు గారు బాగా చాలా నీళ్ళ తప చేస్తున్నప్పుడు ఆయన ఒక జాలర్లకు ఆ గురువు గారు పడ్డాడు. మరి నన్ను కూడా అమ్మేయమంటారు. అప్పుడు అక్కడ ఉన్న మన దేశ రాజు ఒక ఆయన మరి ఆయనకు చెప్పంటాడు, ఎవరు అయినా కానీ ధనం కొనలేరు అంటున్నాడు. సరే రాజు దగ్గరకు పంపిస్తే రాజు ఏం చేస్తాడు, మరి గోవును కొనాలంటే ఇదేంతో వస్తాయి అప్పుడు చెప్తాడు. గోవును పడిన ఈ మహారాజు, మరి నేను దేంతో నేను కొనొచ్చు అంటే రాజు చెప్తాడు, నా రాజ్యం ఇస్తా, మనులు మాణిక్యాలు అష్టమ ఐశ్వర్యాలు భూమి అన్నీ ఇస్తానా కానీ నేను అమ్ముడు కొనంటాడు. అప్పుడు ఆయన ఉపాయం, ఆ మంత్రి గారు ఉపాయం చెప్పంటాడు, అయ్యా మరి ఆ స్వామివారు అమ్ముతా నమ్ముడు అంటుండు, మరి ఇది గోవేమో ఈయన మరి ఇచ్చినా కానీ నేను తూగు అంటున్నాడు అని చెప్పేస్తే అప్పుడు వారి యొక్క ఆస్థాన కవి ఉంటాడు, అయ్యనం చేసినంత ఉత్తమమైన పుణ్యం ఏది ఉండదు, మీరు గోవును ఆయనకి ఇస్తే ఆ మహారాజు ఆయన అమ్ముడు పోతాడట అని చెప్పేస్తే అప్పుడు ఆ గోవుని ఇస్తే ఆయన అంతా తూగుతాడు అన్నట్టు. అంటే మనులు మాణిక్యాలు అష్టైశ్వర్యాలు కూడా ఏం పనికిరాక ఒక గోవుతోనే ఆయన తులతూగి మన ప్రపంచాన్ని అది ఒక మన ఆదర్శంగా నిలిచింది ఈ గోవు అనేది. ఈ గోవు యొక్క పవిత్రత మనం ముందటి కాలంలో తల్లులు ఎవరైతే చనిపోతారో గోవు పాలతోనే రక్షించబడుతుంది. ఆ రక్షించి గోవులు అన్ని మంచి లక్షణాలని కాబట్టి పాలల మనందరూ కూడా గోవు కోసం పాటుపడి ప్రతి ఒక్కరు కూడా మనం ఇది మనకు ఇహలోకం కాదు పరలోకంలో రక్షించండి, గోవుకు గడ్డి దానం చేయండి, ఏమంటే అవి పెట్టకండి. చాలా సంతోషం ఈ అవకాశం ఇచ్చిన మీ ఇద్దరందరికీ.
ఆకుకూరలు తినగలుగుతాయి.
రేపు కామారెడ్డి స్వామి, కామారెడ్డి ఆల్టింగ్ ఎక్కడ రేపు పేరు?
పోదాం నాన్న, ఉండు నా. నిజమా, ఉండు, పోదాం పోదాం, ఉండు ఒక్క నిమిషం.
అన్నా. అరే, ఇంకా పోలేదు, ఇంకా బిడ్డ కింద
గోమాత అమ్మరా, పాలిచ్చే తల్లిరా, గోహత్య చేసేటోళ్ళ గుండెలు పగలాలిరా, కన్న పేగు.